సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సోమవారం జరిగిన ఎన్నికలు వేమూరు నియోజకవర్గంలో చెదురుమదురు సంఘటనల మినహా ప్రశాంతంగా జరిగింది. నియోజకవర్గ గ్రామాల్లో ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరారు. ఉదయం తొమ్మిది గంటలకు పదకొండు పాయింట్ ముప్పై ఆరు శాతం, మధ్యాహ్నం ఓటింగుకు నలభై నాలుగు పాయింట్ ఇరవై రెండు శాతం, మూడు గంటలకు యాభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు శాతం పోలింగ్ నమోదైంది. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్ సరళిని ఆయా పార్టీల అభ్యర్థులు సందర్శించారు. వైసీపీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు, టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబులు, ఎంపీ అభ్యర్థి నందిగం సురేష్లు ఆయా పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మీడియాతో మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనకు చమరగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ప్రభుత్వ వ్యతిరేకతను చాటుతూ ఉవ్వెత్తున తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు ముందుకు వచ్చారని తెలిపారు. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరగాలని, పార్టీ శ్రేణులు కూడా సంయమనం పాటించి ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. సాయంత్రం ఐదు గంటల సమయానికి డెబ్బై శాతంకి పైగా ఓటింగ్ జరిగినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.
పట్టిన గ్రహణం విడిపోబోతా ఉంది. ఉదయం నుంచి ప్రజలు చాలా ఉత్సాహంగా, గతంలో నేను ముప్పై ఐదు ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా, ఎప్పుడూ లేని విధంగా ఉత్సాహంగా పోలింగ్ స్టేషన్లకు తరలొస్తూ ఉన్నారు. పోలింగ్ చాలా స్పీడ్గా జరిగేది ఉదయం. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ సైకోని బయటికి పంపించాలనే ఆతృత ప్రజల్లో కనపడతా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు, భవిష్యత్తు లేకుండా చేశాడు, మళ్ళా బాగు చేసుకోవాలి రాష్ట్రాన్ని అనే ఒక తపన ప్రజల్లో కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆ కూటమిని మళ్ళా అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ప్రజలు ఊళ్ళూరుతూ ఉన్నారు. అది స్పష్టంగా ఈరోజు ఎన్నికల్లో కనపడతా ఉంది. ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఐదేళ్ల నుంచి ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది, రాజ్యాంగం భ్రష్టు పెట్టిపోయింది రాష్ట్రంలో. మళ్ళా కొత్త పుంతలు తొక్కుతూ ముందు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. వైసీపీ శ్రేణులు ఎక్కడికక్కడ ఫ్రస్ట్రేషన్, నిరుత్సాహానికి గురై పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నారు, గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తారు. వాళ్ళ పైన అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి నేర స్వభావం వాళ్ళ కింద స్థాయి కార్యకర్తల దాకా అది కిందకి ఇంజెక్ట్ చేశాడు. ఇవాళ ఏంటంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మేము ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాం, నా కాన్స్టిట్యున్సీలో మొత్తం గ్రామాల వారీగా తిరుగుతూ ఉంటే వాళ్ళు నిరుత్సాహానికి గురై ఏది పడితే అది చేస్తూ ఉన్నారు. కొన్ని గ్రామాలు, కొన్ని చోట్ల కాడి కింద పడేసుకుంటున్నారు. ఎక్కడన్నా అక్కడక్కడ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ అనేది స్పష్టంగా కనపడతా ఉంది. సరే, ఏదేమైనా ఇప్పుడు మించిపోయేది లేదు. మీరు మెదలకుండా ఉంటే మంచిది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. దయచేసి రోజులు దగ్గర పడ్డాయని గుర్తు చేసుకోండి. మళ్ళీ హెచ్చరిస్తా ఉంటాను. మీరు ఖచ్చితంగా ఇవాళ మళ్ళా ఈ ప్రజాస్వామ్యం బ్రతికి.